హాయ్ అందరికీ, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చి ఎన్నో ఔషధ గుణాలు కలిగిన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే తాటి కుడుములు. ఆల్రెడీ నేను తాటి రొట్టె రెసిపీ చూపించాను, ఇప్పుడు తాటి కుడుములు చేయబోతున్నాను. ప్రాసెస్ చూపిస్తాను పదండి. అందుకోసం ఒక తాటిపండు అనమాట. ఈ తాటిపండు వచ్చి నాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారు. వాళ్ళు ఆల్రెడీ ఒకరోజు ముందు ఇచ్చారు, నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. అందువల్ల కొద్దిగా ఇలా అయింది తాటిపండు, కానీ ఏమీ పాడవలేదు, చాలా బాగుందనమాట. ఈ తాటిపండుకి పైన ఈ పీచంతా తీసేస్తే లోపల 3 టెంకలు ఉంటాయి. ఆ టెంకల్లోంచి పేస్ట్ తీయాలి. చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కొద్దిగా పైన ఇలా బ్లాక్ కలర్ వచ్చింది, కానీ తాటిపండు అయితే ఏమీ పాడవలేదు. చూసాను నేను, బాగుంది. చూడండి, 3 టెంకలు అనమాట. మనకి తాటి ముంజల్లో 3 కళ్ళు ఉంటాయి కదా, ఆ 3 కళ్ళు తింటారు కదా, అవే టెంకలు అవుతాయి అనమాట. ఈ టెంకల్లోంచి పేస్ట్ అంతా తీసేయాలి బాగా పిండేసి. ఇలా బాగా పిండితే పేస్ట్ వస్తుంది. ఊర్లో చిక్కమంటారు, దాంట్లో పెట్టి తీస్తారు. నా దగ్గర లేదు కాబట్టి ఇలా చేతితో తీస్తున్నాను. నాకు ఓపికనంత వరకు తీస్తా, మొత్తం అయితే రాదు. చూడండి, 3 టెంకల నుంచి ఇంత పేస్ట్ తీసాను. ఇంకా ఉండే ఉంటుంది అందులో పేస్ట్. చూడండి, ఇంత వచ్చిందనమాట. ఈ పేస్ట్లో పీచు ఉంటుంది, అదంతా తీసేయాలి. తాటిపండులో ఫైబర్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది, ఇంకా ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. ఎవరికైనా తాటిపండు కానీ, తాటికాయ, తాటిపండు, తాటి ముంజలు తినడం మాత్రం మానకండి. తాటిపండు దొరికితే అస్సలు వదిలిపెట్టకండి. దీంతో చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. నాకు ఈ పేస్ట్ వచ్చి ఇగో చూడండి, ఇంత కప్పు, ఒక కప్పు వచ్చిందనమాట. ఇది వచ్చి ఒక 50 గ్రామ్స్ ఉంటుంది. దీంట్లోకి 1.5 కప్పు వరకు బియ్యం రవ్వ వేయాలి. చాలా అంటే చాలా మంచిది ఆరోగ్యానికి. ఎవరికైనా తాటిపండు దొరికితే దాంతో కుడుములు కానీ, తాటి రొట్టె కానీ, తాటి గారెలు కానీ ఏమైనా చేసుకుని తినొచ్చు. ఈ 1.5 కప్పు రవ్వని వాటర్లో వేసి ఒకసారి బాగా కడిగి వాటర్ అన్నీ బాగా పిండేయాలి. పిండేసి పేస్ట్లో వేసేసి తర్వాత పచ్చి కొబ్బరి తురుము వేయాలి. పచ్చి కొబ్బరి తురుము వచ్చి 1 కప్ వేద్దాం. ఇంకా బెల్లం అయితే 1.5 కప్పు పడుతుందేమో, నేనైతే 1 కప్ వేస్తాను ఫస్ట్. ఒక్కొక్క బెల్లం కొంచెం స్వీట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ 1 కప్ వేసి తర్వాత ఇంకా హాఫ్ కప్ వేయచ్చు సరిపోతే. చూడండి, అదే కప్ తోటి పచ్చి కొబ్బరి తురుము 1 కప్పు తీసుకుంటున్నాను.
పచ్చి కొబ్బరి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, కాల్షియం అధికంగా ఉంటుంది, ఫైబర్ కూడా ఉంటుంది. చూడండి, బెల్లం తురుము అనమాట ఇది. నేను ఆల్రెడీ బెల్లాన్ని ఇలా తురుముకొని పెట్టుకుంటాను పక్కన. ఇలా రెసిపీస్ చేసుకున్నప్పుడు తొందరగా ఈజీగా అయిపోద్ది అనమాట. అందుకోసం ఒక కప్పు వేస్తున్నాను. తర్వాత చిటికెడు ఉప్పు వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట. అందుకోసం ఇదంతా బాగా కలిపేయాలి. కలిపేసి ఒకసారి టేస్ట్ చూద్దాం. బెల్లం నేను మిక్సీలో వేయడం వల్ల అక్కడక్కడ చిన్న చిన్న పలుకులోనే ఏం కాదు, ఉడికిపోతాయి అనమాట. నాకు ఇంకా బెల్లం సరిపోలేదు, కొంచెం వేస్తున్నా, హాఫ్ కప్ వేస్తున్నా. కరెక్ట్గా 1.5 కప్ బెల్లం తురుము, 1 కప్ తాటిపండు పేస్ట్కి 1.5 కప్పు రవ్వ, 1.5 కప్ బెల్లం తురుము, 1 కప్ ఇది కొబ్బరి తురుము, 1.5 కప్ కూడా వేసుకోవచ్చు కొబ్బరి తురుము, ఏం కాదు. ఇప్పుడు ఒక కళాయి తీసుకుని అందులోకి కొద్దిగా వాటర్ వేసుకుని పక్కన పెట్టుకుందాం. ఈ తాటి కుడుములు వచ్చి తాటాకుల్లో కానీ అరిటాకుల్లో కానీ వేస్తారు. నాకు తాటాకులు దొరకలేదు, అరిటాకులు దొరకలేదు, అందుకోసం నేను బాదం ఆకుల్లో వేస్తున్నా. ఇలా వేసి కొంచెం కొంచెంగా వేసి ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట. బాదం ఆకుల్లోనే ఇలా వేస్తే ఇవ్వండి, ఇలా ఫోల్డ్ చేయాలి. షేప్ కరెక్ట్గా రాదు, అయినా కూడా ఇంకా తప్పదు కదా, అలా వేస్తున్నాను. వేద్దామనిపించింది నాకు, కుడుములు చేయాలనిపించింది, అందుకోసం అనమాట. ఒక హోల్స్ ఉన్న ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లో వేసి పెట్టాలన్నమాట. ఇవన్నీ ఇలాగ వేసేసి, తాటాకులు ఉంటే భలే వస్తాయి. ఊర్లో తాటాకులను చేస్తారు తాటి కుడుములు. ఈ ప్రాసెస్ అంతా తాటి రొట్టె ప్రాసెసే, కాకపోతే అది నిప్పుల మీద ఉడకబెడతాం, ఇది వచ్చి ఆవిరి మీద ఉడకబెడతాం, అంతే తేడా. ఇలా పొట్లాల్లా కూడా చేయొచ్చు, అందుకని ఒక టేస్ట్ చూపిద్దామని చేస్తున్నా. చూడండి, అన్నీ ఇలా చేసేస్తే నాకు 6 వచ్చాయన్నమాట. 6 కుడుములు వచ్చాయి. ఈ ప్లేట్ని తీసుకెళ్ళి ఈ కళాయిలో వాటర్ వేసాం కదా, పైన పెట్టేసి మూత పెట్టి, కళాయి పైన మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి ఒక 5 మినిట్స్ హైలో ఉడకనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత సిమ్లో ఉడకనివ్వాలి. చూడండి, ఇది చూడండి ఎంత పీచు పదార్థం ఉందో చూడండి. దీంట్లో పీచు మంచిగా ఉంటుంది అనమాట. పేస్ట్ ఇంకా ఉంది, నాకు రావట్లేదు తీయడానికి, ఇంకా చాలా ఉంది. ఈ టెంకలు నేను భూమిలో పాతి పెడితే తేగలు వస్తాయి, అది చేద్దాం అనుకుంటున్నా. ఇవి తీసుకెళ్ళి కింద భూమిలో పాతి పెడతా.
ఇప్పుడు చూడండి, స్టవ్ని హై నుంచి సిమ్లో పెడదాం. ఒక 10 మినిట్స్ పెడితే హై సరిపోతుంది, చక్కగా ఉడికిపోతాయి. 10 మినిట్స్ సిమ్లో, 5 మినిట్స్ హైలో. తర్వాత 10 మినిట్స్ సిమ్లో ఉడికిన తర్వాత ఒక 5 మినిట్స్ చల్లారనిచ్చి ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, చక్కగా ఉడికిపోయినాయి. బాదం ఆకులు కలర్ కూడా మా చేంజ్ అయిపోయినాయి కదా. ఈ ఆకులన్నీ తీసేసి కుడుములు తీసుకుందాం. చూడండి, షేప్ కరెక్ట్గా రాలేదు కానీ చాలా బాగా ఉడికిపోయినాయి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఆకులు చూడండి, తీసి పక్కన పెట్టేశాను. ఇవన్నీ పడేయాలి. ఈ కుడుములు చాలా అంటే చాలా బాగా వచ్చాయి అనమాట. ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి తాటిపండులో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.